నమస్తే అండి. chandrababu Naidu గారు చేసిన ఒక ప్రకటన ప్రస్తుతం చర్చనీయాంశమైంది. రాష్ట్రంలో భారీగా అప్పులైనాయి. ఈ అప్పులకు వడ్డీలు కట్టడానికే సరిపోవట్లేదు. వెసులుబాటు ఉంటే ఇమ్మీడియట్గా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేద్దాం అనుకుంటున్నా, కానీ వెసులుబాటు రావట్లేదు, కష్టమైనప్పటికి కూడా చేస్తాం అనేటువంటి మాటలు ఆయన మాట్లాడారు. అంటే సంక్షేమ పథకాలు కొన్ని అమలు జరుగుతున్నాయి. పెన్షన్ ఒకటి పెంచారు, సిలిండర్ గ్యాస్ సిలిండర్ ఒకటి ఇస్తున్నారు. ఇవి కాకుండా ప్రధానమైన ఏంటంటే విద్యార్థులకి అమ్మఒడికి బదులు అమ్మఒడి బదులు ఆ తల్లికి వందనం అనేటువంటి దాంతో కార్యక్రమం పెట్టారు. దానికి సంబంధించి ఇంకా ఆ పథకం అమల్లోకి రాల. అది ప్రధానమైనటువంటి అంశం. మరొక అంశం ఏంటంటే జాబ్ క్యాలెండర్. జాబ్ క్యాలెండర్ కూడా ఇప్పటిదాకా అమల్లోకి వచ్చినటువంటి పరిస్థితి లేదు. మరొకటి రైతులకి అన్నదాత సుఖీభవ, రైతులకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు. అంటే ఇవి గతంలో అమలు జరిగి ఇప్పుడు అమలు జరగకుండా ఉన్నటువంటివి ప్రస్తుతం కనబడుతున్నాయి. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలైంది, కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తామని చెప్పి ఎన్నికలకు ముందు చేసినటువంటి ప్రసంగాలు, ఎన్నికలకు ముందు వాగ్దానాలు, lokesh గారి పాదయాత్రలో చేసినటువంటి ప్రకటనలు, వీటన్నిటి యొక్క అంటే అన్ని వాగ్దానాలు అమలు చేయటానికి ప్రస్తుతం వనరులు లేవు అనేటువంటి విషయాన్ని చెప్పకనే చెప్పారు. మరి ఎన్నికల ప్రచారంలో అవి అన్నీ చేస్తాము, అంతకంటే మించి చేస్తాము, ప్రస్తుత ప్రభుత్వం కంటే ఎక్కువగా చేస్తామని చెప్పి ప్రకటనలు చూసే కదా ప్రజలు ఓట్లేసింది. ఆ రోజు కూడా ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఆయనకి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి తెలుసు కదా. ఒక పక్కన కేంద్రంలో కూటమి ప్రభుత్వం ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం సహకరిస్తుంది. మరో పక్కన రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు లేవు అనే విషయం గతంలో కూడా ప్రతిపక్ష నాయకుడిగా chandrababu Naidu గారు అనుభవజ్ఞుడు, ఆయనకు తెలిసినటువంటి విషయమే. lokesh గారు కూడా రాజకీయాల్లో చాలా జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి, ఆయనకు కూడా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. మరి pawankalyan గారు కూడా వాళ్ళకి ఆమోదం తెలిపినట్టే కదా, బీజేపీ కూడా ఆమోదం తెలిపినట్టే కదా. అంటే కూటమి పార్టీలుగా ప్రజలు అంగీకరించారు. కూటమి పార్టీలుగా వీళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే గత ప్రభుత్వం కంటే ఎక్కువగా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పే వాగ్దానం అయితే ఖచ్చితంగా వీళ్ళు ఇచ్చారు. దానిపైన ఈరోజు వెనకడుగు వేసిన కప్పదాట్లున్న ప్రజలు అంగీకరించే పరిస్థితి ఉండదు. కాబట్టి ఏంటంటే వేరే రాష్ట్రాల్లో తక్కువ పెన్షన్ ఉంది, మనం ఎక్కువ ఇస్తున్నామంటే పోటీలు పడి వాళ్ళు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ కంటే మించి పెన్షన్ ఇస్తూ ఉన్నారు, వాళ్ళు చేసిన సంక్షేమ పథకాల కంటే మించిన సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎన్నికల సమయంలో వాగ్దానాలు భారమవుతాయి అనే విషయం ఆ రోజు తెలియాలి కదా. ఈరోజు ఎన్నికలు అయిపోయిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి, అప్పుల గురించి, అప్పులకయ్యే వడ్డీల గురించి ప్రజలకు చెప్తే ప్రజలు దాన్ని ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు? ఈ పరిస్థితి పైన గతంలో కూడా అవగాహన ఉంది కదా. పవన్ కళ్యాణ్ గారు ఒకసారి ఒక మాట అంటారు, ఎన్నికల ప్రచారంలోనేమో అర్థమయ్యేటట్లు చెప్తారు ప్రజలకి వాగ్దానాలన్నీ, ఎన్నికలు అయిపోయిన తర్వాత సాంకేతికపరమైన అంశాలు చెప్తూ ఉంటారు. ఇది ఈ ఈ పరిస్థితిలో మార్పు రావాలి అనేటువంటిది గతంలో ఒకసారి ఒక మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ నాకు గుర్తుంది. అంటే ఏంటంటే ఎన్నికలకు ముందు లబ్ధిదారులందరినీ ఎంపిక చేస్తాము, వా అమ్మ అమ్మఒడి అంటే ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉంటే ఒకళ్ళకే ఇచ్చారు, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి తల్లికి వందనం కింద ఇస్తామని చెప్పి చెప్పారు. మరి ఒకళ్ళు ఇవ్వటమే కష్టంగా ఉంటే ఇప్పుడు ఇద్దరికి ఇవ్వాల్సిన పరిస్థితి ఎలా ఇస్తామనేటువంటి ప్రకటన చేసేటప్పుడు ఆలోచించాలి కదా. అలాగే రైతులకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వంతో కలిపి గతంలో ప్రభుత్వం ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వం నుంచి కాకుండా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉందని గత ప్రభుత్వం పైన వీళ్ళు విమర్శలు చేశారు. ప్రస్తుతం దానికి సంబంధించి అన్నదాత సుఖీభవ లేదా రైతులకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమంలో వాళ్ళకి రైతులకు ఇవ్వడానికి డబ్బులు కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది, అదే కొనసాగుతుంది. మరి రాష్ట్ర వీళ్ళు కూడా ఇస్తామని వాగ్దానం చేశారు, దాన్ని ఇంతవరకు అమలు చేయలే. ఏదేమైనప్పటికీ ఏంటంటే సంక్షేమ పథకాలు ఎన్నికల ప్రచారంలో చేసినటువంటి వాగ్దానం కానీ, ఎన్నికల ప్రచారంలో మాట్లాడినంత స్పీడ్గా కానీ సంక్షేమ పథకాల అమలు అయితే కొనసాగట్లా. కొంత అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, రోడ్లు వేస్తున్నారు, దాంతోపాటు కొన్ని కొన్ని కార్యక్రమాలు రైతులకు ధాన్యం కొనుగోలు చేయటం, వాటికి వెంటనే డబ్బులు ఇవ్వటం, ఉద్యోగస్తులకు నెల ఒకటో తారీఖున జీతాలు ఇవ్వటం, పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు కూడా ఇవ్వటానికి ప్రయత్నం చేయటం, కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా ఫండ్స్ రిలీజ్ చేయటం, కొన్ని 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 రకాల పనులు అంటే అభివృద్ధి కార్యక్రమం, రోడ్లు వేయటం, ఇలాంటివన్నీ కొన్ని జరుగుతున్నాయి. వాటితో పాటు ఏవైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు కూడా అమలు చేయాలి అని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. మరి వా ఆ దిశగా నిన్న చంద్రబాబు నాయుడు గారి ప్రకటన అయితే చేద్దామనుకుంటున్నాం కానీ పరిస్థితి సహకరించట్లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. బహుశా ఇంకా ఈ సంక్షేమ పథకాల అమలు అనేది కొంత ఆలస్యం అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.